జోహార్ సుచరిత, జోహార్ సుచరిత, జోహార్ సుచరిత.
ఆంధ్రప్రదేశ్లోని చీరాల దగ్గరలో ఉన్న ఈపురుపాలెం గ్రామంలో ఉన్న మా చేనేత బిడ్డ అయిన సుచరితని ఇంత దారుణమైన పరిస్థితి కలిగినందుకు ముందుగా మా సంఘం తరపున అమ్మాయికి నివాళులు అర్పిస్తూ, ఇలాంటి సంఘటన జరగడానికి కారణం ఏంటో ఒకసారి ప్రభుత్వం ఒక క్షణంలో అందుకులను అయితే పట్టుకుంది, దానికి కారణాలు కూడా కనుక్కొని శిక్ష దోషుని కఠినంగా శిక్షించి ఇలాంటి పరిస్థితి ఎటువంటి అలా ఎవ్వరికి కూడా ఏ ఇలాంటి ఆడబిడ్డకి కూడా రాకుండా ఉండాలని ప్రతి ఒక్కరిని మరీ మరీ కోరుతున్నాం. అలాగే మన ఇంటి ఆడపిల్లలు బయటికి వెళ్తే క్షేమంగా తిరిగి వచ్చే పరిస్థితి కనపడడం లేదు. ప్రభుత్వం ఇలాంటి వాటిని ఇలాంటి పనులు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించి ఇంకొకళ్ళు ఎవరైనా ఇలాంటి తప్పు చేయాలంటే భయపడే పరిస్థితి కనిపించాలి. ఇతర దేశాల్లో ఇలాంటి వాళ్ళకి బహిరంగ శిక్షలు జరుగుతాయి, ఉరి శిక్ష కానివ్వండి, ఏదైనా బహిరంగంగా శిక్ష, కాలు కాలు చేయికి చెయ్యి అన్నట్టు అలాంటి శిక్షలు విధిస్తేనే కానీ ఇలాంటివి మన దేశం మన రాష్ట్రంలో తగ్గవేమో అనిపిస్తోందండి. కానీ ఇలాంటి దారుణమైన పరిస్థితి ఏ ఆడపిల్లకి రాకూడదు. ఆ తల్లిదండ్రులకి ఒక గానొక కూతురు, ఆ పిల్ల ఆ ఇంటికి ఆధారం. ఆ పిల్ల చేసే కుట్టు పనులు చేతు చిన్న జీవిత జీవనోపాధి చేసుకుంటూ తల్లిదండ్రులు కాపాడుతున్న బతికిస్తున్న అమ్మాయిని ఇలాంటి దారుణమైన ఆ పరిస్థితి కలిగిందంటే నిజంగా మన అందరికీ కూడా సిగ్గుచేటు. మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా సిగ్గుపడాలి ఇలాంటి విషయాలకి. మనం మనం ఎక్కడ ఉన్నాం అసలు? మన సమాజంలో ఉన్న పరిస్థితి ఏంటి? ఆడపిల్లలకి ఇలా జరుగుతుంది, పొద్దున ఎవరైనా బయటికి రాగలరా? ఇది ఎక్కడో జరగలేదు, చిన్న అంటే రైల్వే ట్రాక్ పక్కన, అంటే అది మారుమూల ప్రదేశం కాదే, నలుగురు తిరిగే ప్రదేశమే. అయినప్పటికీ కూడా ఇంత దారుణంగా వాళ్ళు ప్రవర్తించారంటే వాళ్ళకున్న మొత్తం మంది ఏంటో ఒకసారి గవర్నమెంట్ దీనిపైన ప్రత్యేకంగా కమిటీలు వేశారు. దాన్ని వేయడంతోనే కాకుండా ఇమీడియట్ గా దాన్ని ఆచరణలకు పెట్టి ఇలాంటి పరిస్థితి ఇంకెవరికి రాకుండా మా ఆడబిడ్డలందరినీ కాపాడే వాళ్ళని మరొకసారి ఈ ఛానల్స్ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
మరొక ఆడబిడ్డకు, సుచరితకు, సుచరితకు జోహార్ సుచరిత, జోహార్ సుచరిత, జోహార్ సుచరిత. మరొక ఆడబిడ్డకు, మరో.